అవినీతిపై పోరాటం చేసేందుకు, నల్లధనాన్ని వెలికి తీసేందుకు గాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏడేళ్ల క్రితం అనగా రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది అర్ధరాత్రి నుంచి పెద్ద నోట్ల రద్దును ప్రకటించారు. వెయ్యి ఐదు వందల రూపాయల నోట్లు చెల్లవని తెలిపారు. వీటిని మార్చుకోవడానికి నెల రోజుల సమయం ఇచ్చారు. మోడీ నిర్ణయం వల్ల నల్లధనం వెలుగులోకి రావడం సంగతి అలా ఉంచితే సామాన్యులు, చిరు వ్యాపారులు, మధ్యతరగతి జనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక ఈ ఏడాది రెండు వేల నోటును ఉపసంహరించిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా వంద నోట్లు చెల్లదనే ప్రచారం వెలుగులోకి వచ్చింది. గత కొద్ది రోజులుగా పాత వంద రూపాయల నోట్లకు సంబంధించి సోషల్ మీడియాలో ఓ రూమర్ షికారు చేస్తుంది. మోడీ ప్రభుత్వం కొత్త ఏడాదిలో పాత వంద రూపాయల నోటును రద్దు చేయబోతుందంటూ పోస్టులు పెడుతున్నారు. అంతేకాకుండా ఈ పాత వంద రూపాయల నోట్లు మార్చుకునేందుకు RBI గడువు కూడా విధించినట్లు అందులో పేర్కొన్నారు. అలానే మరికొన్ని ప్రాంతాల్లో పాత వంద నోట్లను ఇస్తే తీసుకోవడం లేదంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే పాత వంద రూపాయల నోట్లు చలామణి అవుతుందని, ఆ తర్వాత నిషేధం విధిస్తున్నట్లు రాసుకొచ్చారు. ఈ క్రమంలో చాలా మంది దుకాణదారులు పాత వంద రూపాయల నోట్లను తీసుకునేందుకు ముందుకు రావడం లేదు. దీంతో హైదరాబాద్ కు చెందిన ఓ యూజర్ ఈ వంద రూపాయల నోటు చెల్లదు అనే విషయం మీద ట్వీట్ చేశాడు. నగరంలో కొందరు వ్యాపారస్తులు పాత వంద నోట్లు రద్దు కాబోతున్నాయని చెప్పి వాటిని తీసుకోవడం లేదని, దీనికి సంబంధించి RBI ఏమైనా ఆదేశాలు జారీ చేసిందా అంటూ రిజర్వ్ బ్యాంక్ ను ట్యాగ్ చేసి ట్వీట్ చేశాడు. దీనిపై స్పందిస్తూ RBI కీలక ప్రకటన చేసింది. పాత వంద రూపాయల నోటు రద్దు గురించి తాము ఎలాంటి ప్రకటన జారీ చేయలేదని బదులిచ్చింది. ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్న ఫేక్ News అని స్పష్టం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వంద రూపాయల నోట్లను రద్దు చేయబోమని తెలిపింది. దీంతో వంద నోట్లపై వస్తున్న వార్తలు అవాస్తవమని తేలింది. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి అలర్ట్ చేయండి.